కంగ్రాచులేషన్స్ చెయ్యి నేను ఇంకా చెయ్యి కడుక్కోవాలా యూరిన్ పాస్ చేశారని చెప్తున్నా నువ్వు జీవితంలో కరెక్ట్ గా పాస్ చేసిన అది ఒకటరా అది చేయకపోతే పొట్ట ఉప్పి చేస్తావు నన్ను ఏం చేయమంటావు అన్న నా ముందు కూర్చున్న వాడిది యాజ్ ఇట్ ఈస్ కాపీ కొడుతున్నాను వాడేమో పాస్ అయిపోతున్నాడు నేనేమో ఫెయిల్ అయిపోతున్నాను రే నీ ముందు కూర్చుని రాసిన వాడు బీకామ్ నువ్వు బిఏ ఎలా పాస్ అయి చేస్తావు రా బడుద్దాయి ఇన్ని కబుర్లు చెప్తున్నావు ఒక బాధ్యత గల ఫాదర్ గా నాకు బిట్లు ఇచ్చావా లీకేజ్ క్వశ్చన్ పేపర్ తెచ్చి ఇచ్చావా ఒక టీచర్ కి డబ్బులు ఇచ్చి నాకు మార్కులు వేయించావా వాడేదో డబ్బులు అడుగుతున్నాడుగా ఇవ్వచ్చుగా ఏమిటే నువ్వు మాట్లాడేది వాడు మార్కులేసే టీచర్ కి డబ్బు నిమొస్తున్నాడు చెప్పొచ్చుగా ఇచ్చాను ఆఖరికి టీచరే లైన్ లో పడింది వెరీ గుడ్ అయితే టీచరే లైన్ లో పడిపోయిందా అయ్యో అమ్మో ప్రాబ్లెమ్ సాల్వ్ అయినట్టే టీచరే లైన్ లో పడిపోయిందిగా నువ్వు పాస్ అయిపోతావ్ రా నువ్వు ఫెయిల్ అవుతావ్ నా సతీమణి నీలాంటి భార్య ప్రతి ఒక్కరికి దొరికితే జీవితంలో విడాకులనేవే ఉంటవా దేవుని వికీ కోసం చూస్తున్నానే కనపడలేదు అమ్మా వికీ ఇక్కడికి వచ్చాడా సుచీ సుచే

కావాల్సి పది మంది ఫిగర్లతో గొట్టగాడు నీకేం తక్కువరా ఇంత మంది ఉన్నారు ఒక్క ఫిగర్ నన్ను సెట్ చేసావా అలా సెట్ చేయకుండా ఎప్పుడు చూసినా నా మనసుకు నచ్చేది వస్తుంది నా మనసుకు నచ్చేది వస్తుంది అని చెప్తావు అలాంటి అమ్మాయి జన్మకు రాదు ఒకవేళ వచ్చినా ఆ అమ్మాయి నీ మనసుకు నచ్చదు రెండు ఒకటే రా లవ్ చేయడానికి లేరా నీకు కనిపించిన అమ్మాయినల్లా లవ్ చేయడానికి కష్టంరా రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో మంది అమ్మాయిని చూస్తున్నాం ఒక అమ్మాయిని చూస్తే అందంగా ఉందనిపిస్తుంది ఒక అమ్మాయిని చూస్తే ఫ్రెండ్లీగా మాట్లాడాలనిపిస్తుంది ఒక అమ్మాయిని చూస్తే సైడ్ కొట్టాలనిపిస్తుంది కానీ ఎవరో ఒక అమ్మాయిని చూసినప్పుడు కింద నుంచి పై దాకా జిప్పుని షాక్ కొట్టినట్టు అవుతుంది అలాంటి ఫీల్ పుట్టించే అమ్మాయి నాకు ఎంతవరకు కనిపించలేదురా కనిపించినప్పుడు లవ్ చేస్తాను తప్పకుండా కనిపిస్తుందిరా నీ మనసులో ఉన్న అమ్మాయి నీ కనిపించాలి కదూ అవును అయితే ముందు దేవుడికి దండం పెట్టుకో దండం పెట్టుకుంటే కనిపిస్తుందా దండం పెట్టుకోకపోతే కనిపించదు అయితే ఇప్పుడు ఏం చేయమంటారావు మాట్లాడకుండా దండం పెట్టుకో దేవుడా నేను ఇంతవరకు ని నేమ్ అడగలేదు మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను నాకు లవ్ చేయడానికి ఒక అమ్మాయి కావాలి ఆ అమ్మాయిని నువ్వే చూపించాలి ఆ అమ్మాయిని ఇవాళ రేపు నెల తర్వాత రెండు నెలల తర్వాత కనీసం ఆ లోపల చూపించు స్వామి ప్లీజ్ స్వామి బాబు ఎంతసేపు అందం పెట్టుకుంటావు ప్రసాదం తీసుకో దండం పెట్టేసుకున్నాను అమ్మాయి కనిపిస్తుంది నిజంగా గ్రేట్ అయ్యా టూ మంత్స్ టైం ఇస్తే నెక్స్ట్ సెకండ్ ఎదురుగా ఉంచో థ్యాంక్స్ నువ్వా డౌటా నువ్వు నువ్వు నువ్వే నువ్వు నువ్వెప్పుడు వచ్చావరా నీతో పాటు గుడికి వచ్చి గంటలు అయిందిరా ఏంటి చూస్తున్నావ్ రే చూసే వీడు హనుమంతుల గెలుస్తున్నాడు చూసా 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 గుడికి వచ్చి దేవుడు గారు ఇంకేం చూసావు ఏం చూసావు నీ అక్క రిక్షా వాడితో లేచిపోవడం చూసాట నీ ఫేస్ వీడు కలలు కన్నా అమ్మాయిని చూసాట సుచి ను చెప్పావు కదా నువ్వు చెప్పినట్టు దండం పెట్టుకున్నాను నువ్వు అనుకుని సింధూరం పెట్టేసరికి ఆ అమ్మాయి కనిపించింది ఇక్కడ కనిపించిందిరా ఇక్కడే గుళ్ళోనే ఇప్పుడు ఎక్కడ ఉంది తెలియట్లేదు ఏంట్రా మిస్ చేసావు కదరా మిస్ చేయలేదురా మిస్ చేసావా అటు చూడండి చక్కగా ఉంది అన్ని విధాల తనే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది రా అయితే ఫాలో చేద్దాం ఫాలో అవుతున్నా రా అసలు అమ్మాయినా నగర శివార్ల దాకా ఎవరెవరై టోల్ గేట్ కనిపిస్తుందిరా మా అత్తగిరిలో వచ్చేసిందిరా అక్కడ గేటు వేస్తున్నాడే వాడే నీ బావా ఏం చేయలేదు అని ఐడియా ఇక్కడో సొరంగం తొప్పి ఆ సబ్వేలోంచి డైరెక్ట్ గా వెళ్ళి అమ్మాయి బెడ్రూమ్ లోకి తడేలు మంది ఏయ్ ఎవర్రా మీరు వీడు అంబాని నేను అద్వాని లోపల దేవాయను ఉందా అవునరా నువ్వేంట్రా పంజగుట్ట కానిసేపు లాగా ఎంక్వైరీలు చేస్తున్నావు నువ్వు వాచ్మెన్ కదా స్టేట్ గా నిలిచావు ఓకే సార్ శ్రీ వెంకటేశ్వర సినీ చిత్రాన్ని చూస్తున్నావు హీరో రవితేజ నటించే కొత్త చిత్రం ఖతర్నాక్ కి ఈ ఇల్లు కావాలి అది మ్యాటర్

చిన్నమ్మ గారి నంబర్ చెప్పు త్రీ ఫోర్ టూ త్రిబుల్ మర్చిపోకు మర్చిపోకు అరే అరే

ఆ దేవుడు చూడు మామా నీకు నచ్చిన అమ్మాయిని ఇచ్చాడు అనుకుని మేమందరం సంతోషపడ్డాం కానీ ఇప్పుడు అమ్మాయి నీకన్నా మూడేళ్ళు పెద్దని తెలిసి అందరం షాక్ అయ్యాం ఫోన్లే మామా ఈ అమ్మాయి కాకపోతే మరో అమ్మాయి పెద్దమ్మాయిని లవ్ చేయడం తప్పు తప్పే ఏంటి తప్పు పెద్దమ్మాయిని లవ్ చేయకూడదని ఎక్కడైనా రూల్ ఉందా ఏ పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పే ఉంది షేక్స్పియర్ ఆయన కంటే పెద్దమాయిని పెళ్లి చేసుకోలేదా మహాత్మా గాంధీ ఆయన కంటే పెద్దమాయిని పెళ్లి చేసుకోలేదా ఏ మన సచిన్ టెండూల్కర్ తనకంటే పెద్దమాయిని పెళ్లి చేసుకోలేదా దాన్ని ఎవరు తప్పలేదుగా రే వాడు చెప్పేది వీడు చెప్పేది అంతెందుకు నేను చెప్పేది కూడా వెనుకు నీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది నేను ఇంతసేపు నుంచి నాకంటే పెద్ద అమ్మాయిని లవ్ చెయ్యాలా వద్దా అని ఆలోచించట్లేదు ఆ అమ్మాయిని ఎలా లవ్ చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను ఏంట్రా వీడు ఇప్పుడు డిసైడ్ అయ్యాను హలో హలో నాకు మీరంటే చాలా ఇష్టం నేను మిమ్మల్ని డీప్ గా లవ్ చేస్తున్నాను రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను ఎవరు నువ్వు ఏం మాట్లాడుతున్నావు రాంగ్ నెంబర్ కి చేసినట్టున్నావు పెట్టే హలో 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 ఫోన్ పెట్టేకండి ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి నువ్వు ఎవరు కూడా నాకు తెలియదు నీతో ఎందుకు మాట్లాడాలి నేను స్టైల్లో లో రజనీకాంత్ నండి చూడని కమలాసనలో ఉంటాను చి స్టూపిడ్ 25 సంవత్సరాల క్రితం చెప్పాల్సిన డైలాగ్ ఇప్పుడు చెప్తే ఫోన్ కట్ చేయక ఏం చేస్తుంది సరే నువ్వు అమ్మాయిని లవ్ చేయాలని ఫిక్స్ అయిపోయావు రేపు అమ్మాయిని కలవపోయే ముందు స్టైల్ తయారై మన్మసుల్లా వెళ్ళు ఏంట్రా విషయం కొంచెం అందరికీ అర్థమయ్యేలా చెప్పు నీకు ఇంగ్లీష్ అర్థం కదా తనకి పెళ్లి ఫిక్స్ అయింది షీ ఇస్ గోయింగ్ టు గెట్ మ్యారీడ్ సీరియస్ గానా కంగ్రాట్స్ యార్ చెప్పలేదే వాట్ ఆర్ యు సేయింగ్ ఆ వాడు జ్యూస్ లో ఉప్పు తక్కువైంది అంటాడు జ్యూస్ దానికి పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తున్నాగా మరి మన పెళ్లి ఎప్పుడు డార్లింగ్ వచ్చావా నాతో తిరిగావా అడిగింది కొనేచ్చావా ఇలా తడిమావా అంతటితో ఆపే పెళ్లి గురించి మాత్రం అసలు అడగొద్దు ఇదే నేను ఎక్స్పెక్ట్ చేశాను అందుకే నేను నిన్ను లైక్ చేశాను మెట్రో లైన్ వచ్చింద్రా ఎపొని చూసి రివర్స్ లో అయిపోయింది పెద్ద సోడా పుట్టి కళ్ళోడి పెట్టుకున్నావు కరిపించా నువ్వు నువ్వు బాబాయ్ కదా ఈ మ్యాటర్ ఊరంతా తెలిసిపోయిందిరా ఎక్కువ మాట్లాడుకు సూర్యు కదా సూపర్ ఉంది పేరు సుచ్చిరా కదా ఏంట్రా ఏదో చెయ్యి వేసారు ఏం

అయ్యో నీకేమైనా పిచ్చి పట్టిందా ప్రేమ పిచ్చి పట్టింది రేయ్ ఇలాంటి పిచ్చి పిచ్చి గెటప్పు వేస్తే ముచ్చాడు అనుకొని చిల్లర వేస్తారు ఆ చిల్లర తీసుకొని వెళ్ళి ఇరాని హోటల్ లో కూర్చొని టీ తాగు ఏంట్రా వీడి భూతద్దాలు దంతాలు అనపు చూడు సత్య విజయంలో కమలాసం లాగా ఇప్పుడు చూడు అది మరి ఇప్పుడు చూడండి మన పర్ఫార్మెన్స్ ఆ ఎస్క్యూజ్ మీ